నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. విపక్ష నేతలు, విద్యార్థి నేతలు, ప్రజా సంఘాలు, ఛానల్ అధిపతులు, ఆఖరికి సొంత పార్టీ నేతలను కూడా వదలకుండా సీఎం హోదాలో నాడు KCR వేసిన స్కెచ్లు, ప్లాన్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు, ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు దర్యాప్తు అధికారులకు ఇచ్చిన వాంగ్మూలంలో కీలక విషయాలు బయటపెట్టారు. దీంతో గులాబీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. దర్యాప్తు బృందం విచారణ స్పీడప్ చేయడంతో ఇప్పటివరకు పోలీసుల చుట్టూ తిరిగిన కేసు ఇప్పుడు రాజకీయ నేతల మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. దీంతో ఆ నేతల విచారణకు రంగం సిద్ధమవుతుందని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరిన్ని అరెస్టులు ఉండే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. బీజేపీ, Congress నేతల ఫోన్లు, వారికి ఆర్థికంగా సహాయపడే వారి ఫోన్లు, BRS లో వ్యతిరేక స్వరం వినిపించే నేతల ఫోన్లు, వారి కుటుంబ సభ్యుల ఫోన్లు, ప్రభుత్వాన్ని విమర్శించే వారి ఫోన్లు, జర్నలిస్టులు, విద్యార్థి సంఘాల నేతలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షం, పాలకపక్షం అని చూడకుండా నాటి అధికార BRS కు వ్యతిరేకంగా పనిచేసిన ప్రతి ఒక్కరిని లక్ష్యంగా చేసుకుని నడిచింది ఈ వ్యవహారం. అంతేకాదు, వారి వాహనాలను ట్రాక్ చేశారు. ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ సహాయంతో ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు రాధాకిషన్ రావు, భుజంగరావులు తమ వాంగ్మూలంలో చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. గులాబీ పార్టీకి అవసరమైన పనులు చేసిపెట్టిన వీరు ప్రణీత్రావు సహకారంతోనే ట్యాపింగ్ చేసినట్టు తేలింది. వివిధ పార్టీ నాయకుల ఫోన్లను పర్యవేక్షించడం ద్వారా సేకరించిన సమాచారాన్ని ప్రణీత్రావు ద్వారా తీసుకున్నట్లు రాధాకిషన్ రావు తెలిపారు. ప్రతిపక్షాలకు చెందిన డబ్బు పట్టుకోవటం, BRS పార్టీ అవసరాల కోసం అందుతున్న డబ్బు సజావుగా రవాణా అయ్యేలా చూడటానికి ప్రణీత్రావుతో కలిసి పనిచేయాలని ప్రభాకర్ రావు ఆదేశించినట్టు వెల్లడించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు మొదలైన ఈ పని రెండు వేల పంతొమ్మిది లోక్సభ, ఆ తర్వాత ఉప ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ కొనసాగిందని దర్యాప్తు అధికారులు తెలిపారు. తెలంగాణలో వివిధ నియోజకవర్గాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి BRS కు, ఆ పార్టీ నాయకులకు ముప్పుగా భావించే నేతలకు సంబంధించిన సమాచారం సేకరించేందుకు ప్రభాకర్ రావు తరచూ చర్చించేవారని రాధాకిషన్ రావు పేర్కొన్నారు. వీటి ఆధారంగా ప్రణీత్రావు ఆయా నాయకులను ఫోన్ ట్యాపింగ్ ద్వారా పర్యవేక్షిస్తూ ఉండేవారన్నారు. రాధాకిషన్, భుజంగరావు స్టేట్మెంట్లోని అంశాలు ఆధారంగా దర్యాప్తు బృందం ఈ కేసులో మరింత వేగం పెంచుతోంది. దీంతో ఈ కేసులో కొందరు కీలక నేతల అరెస్టు జరిగే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెద్ద దుమారం రేపేలా కనిపిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి.
మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.